ఇవాళ కోడిగుడ్లు ఒక్కటే కాకుండా దీనిలో ములక్కాయలు కూడా వేసి పులుసు పెట్టుకుందామా? ఇవాళ మా ఇంట్లో కర్రీ ఇదేనండి. మరి మీ ఇంట్లో ఏం కూర? నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తే ఈ ఉషా ముందుకు వెళ్తుంది. Welcome to our channel prathi roju vlogs. నా పేరు చెప్పేశానుగా. ఇవాళ అయితే మా ఇంట్లో ఆదివారం తీస్తున్న వ్లాగ్ అండి. చికెను, మటను, పలావు ఏమీ లేదండి. ఎప్పుడు దాకా వంటే చేయలేదు తెలుసా. ఎంతైంది టైము? మూడున్నర అయింది. మరి ఇప్పుడు దాకా వంట ఏం చేయకపోతే మధ్యాహ్నం ఏం తిన్నారు, పిల్లలకి ఏం పెట్టావు ఉషా అంటారా? పప్పు ఉందండి, పప్పే ఇవాళ తినేసాము. రాత్రి పప్పు వండాను, కాకపోతే అది చాలానే ఉండిపోయింది. అందుకని ఇప్పుడు దాకా కూర వండలా. కానీ పప్పు అని చెప్పి ఎవ్వరూ తినలేదు. అదేంటోనండి, నా పిల్లలు నేను తింటేనే అన్నం పెట్టుకుంటారు, నేను పడుకుంటే వాళ్ళు సైలెంట్గా ఏ ఫోనో టీవీ చూసుకుంటారు తప్ప తిన్న ధ్యాసే ఉండదు. పిల్లలు అందరూ ఇంతేనండి, తిండి మీద కొంచెం కూడా అరే టైంకి తిందామా అని ఆలోచన చేయరు. సరేలేండి, అన్నీ నేనే చూసుకోవాలి కదా. ఇప్పుడైతే వాళ్ళు తినపోతే నాకు నిద్ర పట్టదు. ఇప్పుడు ఆదివారం మనం బండి పెట్టలేదు, సెలవు ఇవాళ. అందుకని ఇంకా నేను పడుకునేదాన్ని కూడా లేచి కూర వండుదామని చెప్పి పిల్లాడి చేత గుడ్లు ములక్కాయలు తెప్పించి ఇంకా కూర వండడం అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఉత్త కోడిగుడ్లు పులుసు వేసుకుంటే అది రోజు వండేటిదే కదా. మరి ములక్కాయలు కూడా మన ఇంట్లో కొంచెం ఉన్నాయన్నమాట. అంటే చిన్న చిన్న ములక్కాయలు రెండు ఉన్నాయి. వాటిని వేరేగా ఏం కూర వండుతాము, పప్పు చారు పెడదామా? నిన్న పప్పే కదా, పప్పు చారు పెడితే ఇంక మళ్ళీ తెల్లారో రెండో రోజు వెంటనే పప్పు చారు అయితే బాగుండదు కదా. అందుకని ఈ కోడిగుడ్లు వేసి వండేసేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయా. అందుకని కోడిగుడ్లు ములక్కాయ పులుసు వేస్తున్నా ఇవాళ. ముందుగా ఒక ఆరు గుడ్లు అయితే ఉడకబెట్టాను. అది కాక మనం కోడిగుడ్లు కానీ చికెన్ కానీ తిని చాలా రోజులైంది. ఈ మధ్య తినకూడదని చెప్పారు కదా, నేను కూడా మీరు కూడా తినకండి ఫ్రెండ్స్ అని కొన్ని వీడియోలు చెప్పాను. నేను కూడా కొన్ని రోజులు తినలేదండి. కొన్ని రోజులైంది, రెండు నెలలు తినలేదు తెలుసా. రెండు నెలల తర్వాత ఇప్పుడే కోడిగుడ్లు ఉడకబెడుతున్నాను. ఫస్ట్ టైం అబ్బో మనం కోడిగుడ్లు వండుకుంటున్నాం మన ఇంట్లో అని చెప్పి ఎంతో గొప్పగా ఉంది నాకు. అంటే చాలా రోజులైంది కదా, అందుకని బాగా మరిగే నూనెలో ఉడకపెట్టుకున్న గుడ్లని చెక్కు తీసి ఇలా ఎర్రగా వేపేశాను. చూడండి, ముందు వేసిన గుడ్లు మాత్రం ఎర్రగా వేగినాయి, తర్వాత వేసినవి తెల్లగానే ఉన్నాయి. వాటికి మనం ఏం చేస్తాం, ఇంక లేదు టైము, తీసి వండేసేయడమే. ఇంకా చాలే అని చెప్పి వేగిన వరకు తీసి పక్కన పెట్టి తాలింపులు వేసాను. ఈ పులుసులో కొంచెం ఒక రెండు టమాటాలు కూడా వేస్తే భలే ఒక గొప్ప టేస్ట్ వస్తుందండి. మీరు ఆ ఒక్క టమాటా వేసి కూర వండండి, ఆ టమాటాలు వేయకుండా కూర వండండి. ఏ పులుసులైనా వేసి కూర వండితేనే భలే మ్యాజిక్ అయిన టేస్ట్ వస్తుంది. టమాటానా మజ్జక ఏ కూరలో వేస్తే ఆ కూరలోనే అల్లుకుపోతుంది కదా. అవునండి, ఇప్పుడు నేను కూడా చిన్న చిన్న టమాటాలు రెండైతే ఈ ములక్కాయ కోడిగుడ్ల పులుసులో వేస్తున్నాను. చాలా తక్కువే, నాలుగు ముక్కలే వచ్చినాయి. ఇప్పుడు బాగా వేపేసానా.
తాలింపు వేగిపోయింది. ఉల్లిపాయలన్నీ సన్నగా తరుక్కొని ఇవి కూడా బాగా నూనెలో వేపేస్తున్నాను. మనము కొంచెం టమాటా వేసాం కాబట్టి ఎక్కువ చింతపండు వద్దండి, ఏదో కొంచెం వేసామన్న పేరుకి కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా, లేకపోతే రెండు రెండు చిన్నగా చిన్న నిమ్మకాయల సైజు ఉంటుంది కదా, అంత వేసుకుంటే చాలు. ఎందుకంటే పుల్లగా ఉంటే మళ్ళీ పులుసు బాగుండదు. కొంచెం వేసామా వేయలేదా అన్నట్టుగా చింతపండు పులుసు వేయాలి. బాగా నానబెట్టాను. ఇది ఉడికేలోపు మరి మీ ఇంట్లో మీరేం కూర వండుకున్నారు నాకు చెప్పరా? ఎందుకని కూర అడుగుతానని భయమా? అడిగితే మీరేమన్నా ఇచ్చేస్తారా ఏంది? ఇవ్వరు కదా. ఊరికేనండి సరదాకి చెప్పొచ్చు కదా మీ ఇంట్లో ఏం కూరో. ఏదైనా మంచి కూర వండితే మరి నా నోరు ఊరిపోవాలి కదా, అందుకని అడుగుతున్నాను అనమాట. ఎప్పుడు ఈ వండిన కూరలే వండి నాకైతే పిచ్చ బోరుగా ఉందండి. నాకు కూడా స్పైసీగా తినాలనిపిస్తుంది. బిర్యానీ అంటారా, అది చెయ్యాలంటే చాలా టైం పట్టిద్ది. ఈ టిఫిన్ పని పెట్టుకున్న తర్వాత నాకు రోజు తీరికుండదండి. ఇంకా నేను ఎప్పుడు పొద్దున మొదలు పెడితే అది మధ్యాహ్నం దాకా పట్టిద్ది. తినేదానికి బాగుంటుంది కానీ చాకిరో నేను ఒక్కదాన్ని చేయాలి, వీళ్ళెవ్వరూ అంటుకోరు. ఇంకా నేను ఒక్కదాన్ని ఈ ఈ పని నేను పెట్టుకోదలుచుకోవాలా. మా ఇంటి దగ్గర ఒక అతను పెట్టేవాడు టిఫిను. చిచ్చి ఏందో ఈ టిఫినే వస్తుంది, ఇది కాదు బిర్యానీ పెట్టేవాడు. అతనికి బాగా సేల్ అవ్వట్లేదని చెప్పి తీసేసాడు అనుకుంటా. కానీ చాలా బాగా చేస్తారండి వాళ్ళు. మేము ఎప్పుడో ఒకసారి రెండుసార్లు తెచ్చుకుందాము, మనం తిందాం అనుకున్నప్పుడు ఇప్పుడు వాళ్ళు పెట్టడం లేదు. అంటే ప్రతి చోట బిర్యానీ బాగుండదు కదా, ఎక్కడన్నా మంచి బిర్యానీ ఉంటే ఇదిగోండి తీసేశారు. ఇంకా నేను ఎక్కడ తెస్తాను చెప్పండి, ఇంకా నేనే స్వయంగా వండుకోవాలి. మనకంత తిరిగేది. ఆదివారం అంటారా, వారమంతా పనే. ఆ ఒక్క ఆదివారం కూడా ఈ బట్టలు, అంట్లు, ఇల్లు దులపటం, ఇల్లు సదరటం, వంటగది పేపర్లు మార్చటం ఇదే సరిపోయింది కదా. ఇంకా బెస్ట్గా వండటం అంటే సెలవు పెట్టుకుని వండుకోవాలి. అది ఎప్పటికైనా మనకు ప్రతిరోజు పని ఉంటానే ఉంటుంది. సర్లే సర్లే ఇప్పుడు ఈ లోపు అయితే ముక్కలన్నీ వేగిపోయినాయి, కారం కూడా వేసాను. చింతపండు చూడండి కొంచెమే నానబెట్టి ఉంచాను. ఆ కొంచెం బాగా పిసికేసి పులుసు పోసేస్తున్నాను. ఎలాగూ టమాటాలు, ములక్కాయలు, ఉల్లిపాయలు బాగా వేగినాయి కాబట్టి ఓ చారు చారుగా ఇన్ని పోసుకోవద్దండి. ఒక గ్లాసు గ్లాసున్నర నీళ్లు పోస్తే ఆ చింతపండు పులుసులో కలిపి పోస్తే చాలు, ఊరికే ఎగిరిపోతుంది. మా వారి కూర తింటూ ఆ వీడియో కూడా నేను తీసాలండి, అది కూడా పెడతాను. భలే మెచ్చుకున్నాడు తెలుసా. ఏంటి ఉషా ఈ మధ్య కూరలేంటి చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఎర్రగా బాగా కలర్ఫుల్గా వండుతున్నావు, ఏంటి విషయం అన్నాడు. ఏం చేస్తాం మరి, యూట్యూబ్లో వీడియోస్ పెట్టేటప్పుడు అందరికీ నోరి నోరు ఊరించేలా వండాలి కదా వంటలు. ఏదో నా మొహం నేను అట్లా అనుకుంటున్నా కానీ మరి మీకు ఎలా వండాయో మరి మీరే కామెంట్ చేయాలి. ఇప్పుడైతే మన కోడిగుడ్ల కూర రెడీ అయిపోతూ ఉందండి. లాస్ట్లో దీనిలో మీరు గమనించినట్లయితే నేను ఎలాంటి మసాలా వాడలేదు.
అంటే అల్లం పేస్ట్ అవేం వాడలేదు. లాస్ట్లో మాత్రం కొంచెం ధనియాల పొడి వేసాను. అదేనండి పొడి మసాలా మన ఇంట్లో ఎప్పుడు ఉంటుంది కదా, ఆ పొడి మసాలే ఫినిషింగ్లో వేసేసి ఇంకా దించేసాను అనమాట. మీరు చూడలేదు కానీ ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేశాను. మనం ఏ కూర వండుకున్నా అదేనండి, ఎలాంటి పులుసు కూర వండుకున్నా కొంచెం బెల్లం ముక్క వేస్తే ఆ టేస్ట్ అనేది బాగా ఫుల్ఫిల్ అవుతుంది. ఏమంటారు? మీరు పప్పుచారులు వేసుకుంటారుగా, ఈ పులుసులో కూడా అంతే, సొరకాయ పులుసు ఇవన్నీ ఇట్లా వేస్తాం కదా, అంతే. మరి ఉంటానే.